Hi students and my dear parents, ఈరోజు అయితే మనం దీన్ని ఈ విధంగా మనకి EAMCET Counselling గురించి మనం ఏం చేయబోతున్నాం అంటే వీడియో web options పెట్టుకోవడం ఎలా. మీలో చాలామందికి అయితే మీకు ఆల్రెడీ నిన్న కానీ ఇవాళ కానీ సాటర్డే కానీ సండే కానీ మీకు ఈ ఆర్ఓసి ఫామ్ వచ్చిందని నేనైతే భావిస్తున్నాను. మీకు ఆర్ఓసి ఫామ్ వచ్చిందని, ఆర్ఓసి కంప్లీట్ అయింది, ఆర్ఓసి చాలా మందికి వచ్చి ఉంటుంది. ఏమన్నా పెండింగ్ ఉంటే మళ్ళీ వెళ్ళవచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. అదేవిధంగా ఈరోజు అయితే నేను web options ఎలా పెట్టుకోవాలి అనే దాని మీద కొంచెం గైడెన్స్ ఇస్తాను. ఆ గైడెన్స్ ప్రకారం మీరు మీ యొక్క సొంత తెలివితేటలు యూజ్ చేసి మీరు మీరు ఈ యొక్క ఆప్షన్స్ గురించి మనం మీరు పెట్టుకోండి. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ వెబ్ ఇది web options ఎలా పెట్టుకోవాలని మనం చెప్తున్నాము. దీన్ని మనం చూసినట్టయితే ఇది వెబ్సైట్ మీ అందరికీ తెలుసు, TG EAPCET. దీనిలో ఏంటంటే కొత్తగా వీళ్ళకు ఇవి చేర్చారు, ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ ఒకటి చేర్చారు. తర్వాత ఈ యొక్క లాస్ట్ ఫస్ట్ ఆల్ నుంచి బ్రాంచ్ కోడ్ నేమ్ ఉన్నాయి. ఈ రెండు మనం తెలుసుకోవాలి. ఈ రెండు తెలుసుకున్న తర్వాత ఈ రెండు తెలుసుకున్న తర్వాత ఏమైందంటే మనకి ఈ కాలేజెస్ అయితే ఈ ప్రొఫైల్ ఈ ప్రొఫైల్ ఏముందో మనకి మనకైతే తెలుస్తుంది. ప్రొఫైల్ అయితే డిఫరెంట్ కాలేజెస్ అయితే వీళ్ళు ఇవ్వటం జరిగింది. ఈ కాలేజ్ కోడ్స్ కాలేజ్ కోడ్స్ కూడా వీళ్ళు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్టయితే ఇది అన్ని కాలేజీ ప్రొఫైల్స్ అన్నీ ఇవ్వటం జరిగింది. ఇది డిఫరెంట్ కాలేజెస్ ఇచ్చారు, సిబిఐటి, వాసవి కాబట్టి మీరు టోటల్గా మనకి ఎన్ని కాలేజీలు పార్టిసిపేట్ చేస్తున్నామో మనకి వన్ సెవెంటీ ఫైవ్ కాలేజెస్ మనకి వన్ సెవెంటీ ఫైవ్ కాలేజెస్ ఎంసెట్లో పా కన్వీనర్ కోటా కింద పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ విధంగా రీజియన్స్ కూడా ఇచ్చాడు, కో ఎడ్యుకేషన్ దీని కోడ్స్ ఇవ్వటం జరిగింది. టోటల్గా వన్ సెవెంటీ ఫైవ్ కాలేజెస్ అయితే మనకి టీజీ ఎప్సెట్లో మనకి పార్టిసిపేట్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా దీని కోర్స్ కూడా ఏమేమి కోర్సులు అయితే ఆఫర్ చేస్తున్నారో ఆ కోర్సులు కూడా ఒకసారి అయితే చూద్దాం. వీళ్ళు ఆఫర్ చేస్తున్న కోర్సులు ఏంటంటే ఒక బ్రాంచ్ వైజ్గా మనకి ఇవ్వటం జరిగింది. వీళ్ళు ఈ ఆఫర్ చేస్తున్న కోర్సులు branch wise aeronautical, different automobile, civil, mechanical engineering, metallurgy, ఈ విధంగా ఇది బ్రాంచ్ ఏఈసి బ్రాంచ్ అంటారు దీన్ని. అదేవిధంగా మనం చూసినట్టయితే ఇక్కడ ఏజ్ బ్రాంచ్ ఉంది. ఈ ఏజ్ బ్రాంచ్ దీనికి కూడా ఆఫర్ చేస్తున్నాడు. బయోటెక్, కెమికల్, దీని కోడ్స్ అన్నీ ఈ విధంగా ఉన్నాయి. ఇవి బ్రాంచ్ కోడ్స్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. ఇవి mining engineering branch, pharmaceutical, textile branch, ఈ విధంగా బ్రాంచ్ అయితే ఇవ్వటం జరిగింది. ఇతను వీళ్ళు బ్రాంచ్ అయితే ఇచ్చాడు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సపోజ్ మనకి ఎక్కువైతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంది, ఈ ఐఓటీ ఉంది, కంప్యూటర్ డిజైన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ విధంగా అయితే ఉంది. కంప్యూటర్ ఇంజనీరింగు కోర్సులు, ఈ I INF, దీని కోడ్ వచ్చి ఐఎన్ఎఫ్, ఇలాంటివి గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా మనం వాడేది ఇవి. ఈ కోడ్లే మనకి ఇంపార్టెంట్ అమ్మా. ఈ కోడ్లు ఇంపార్టెంట్. ఏ మాత్రం మిస్టేక్ చేసినా మీ సీటు గల్లంత కావడం ఖాయం.
మీ సీట్ ఏంది? సపోజ్ మనకి ఇది ఇంపార్టెంట్, ఈ బ్రాంచ్ ఇంపార్టెంట్. అదేవిధంగా సిఆర్సి ఇంపార్టెంట్. ఈ సిఆర్సిలో artificial intelligence, A I D, computer C I S, ఈ బ్రాంచ్ ఎక్కువ యూజ్ చేస్తామమ్మా. C I S, computer C I S, C C I S అంటే C S C with I O T, cyber security including blockchain. ఇది సిబిఐటిలోనే ఎక్కువగా ఉంది, సిబిఐటి వాసవిలో కూడా ఉన్నట్టుంది. తర్వాత మనకు వచ్చింది C business systems, cyber security, data science, ఇవి ఎక్కువగా పాపులర్ ఈ బ్రాంచెస్. ఈ computer science and information technology ఇది వచ్చి ఓన్లీ ఇది ఎక్కడంటే మనకి నారాయణంలో ఒక్కటే బ్రాంచ్ ఉంది. ఇది కంప్యూటర్ సైన్స్ అండ్ ఆర్ట్, ఇది ప్రతి కాలేజీలో అయితే ఇదైతే ఉందాం, ఇది గుర్తుపెట్టుకోండి. సిఎస్ఎం ఈ గుర్తు, art machine learning, C S I, C S E అనేది రెగ్యులర్గా వాడతాం మనం. అదేవిధంగా మనకి సిఎస్సి వచ్చిన తర్వాత ఇది ఇదమ్మా. ఇది తర్వాత మనం ఏం చేద్దామంటే ఈ విధంగా మనకైతే వస్తుంది. ఇవి ఇవి గుర్తుపెట్టుకోండి సిఆర్సి. అదేవిధంగా మనం చూ చూసినట్టయితే కిందకెళ్తే కిందకెళ్తే ఏంటంటే engineering, biomedical engineering, different branches ఉన్నాయమ్మ. ఇవి ఇవి ఇంజనీరింగ్ కింద బయోమెడికల్, ఈసీఈ అయితే ఎక్కువ వాడతాము. Electronics communication instrument E C I E, triple అయితే తెలుసు, electrical and electronics, electronics and instrument E I E, ఈ టెలిమాటిక్స్ ఇది నారాయణంలో అయితే ఉంది, బీ ఫార్మ్. ఇవి ఈ కోర్సెస్ అమ్మ, ఇవి మనకి మనకి ఇంపార్టెంట్. ఈ వీటిల్లో ఏ మాత్రం తేడా ఉందో మీ సీట్ అయితే గల్లంతు కావడం ఖాయం. అదేవిధంగా మనం చూసినట్టయితే ఇప్పుడు web options ఎలా పెట్టుకోవాలి, ఏ priority, how to choose college. మనకి డిఫరెంట్ కాలేజెస్ ఉంటాయి, డిఫరెంట్ బ్రాంచెస్ ఉంటాయి. How to మీకు మీకు ఒక ర్యాంక్ వచ్చి ఉండొచ్చు, థౌజండ్ వచ్చి ఉండొచ్చు, టూ థౌజండ్ వచ్చి ఉండొచ్చు, కొంతమందికి వన్ ల్యాక్ కూడా వన్ ల్యాక్ కూడా ఉండు వచ్చి ఉండొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ర్యాంక్స్ అయితే వస్తాయమ్మా. అది వాళ్ళు ఎట్లా చదువుతారు, మీరు ఎంతవరకు కష్టపడి చదివారు, మీరు ఫైనల్గా వచ్చేసారు, నైంటీ పర్సెంట్ అయితే రీచ్ అయ్యారు, ఇంకా టెన్ పర్సెంట్ అయితే రీచ్ అవ్వాలి. ఎగ్జామ్ రాశారు, మార్చ్ ఎయిటీన్ మే ఎయిటీన్త్ని డిఫరెంట్ ఎవరు కౌన్సిలింగ్ అటెండ్ అయ్యారు, సివి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది, కోడ్ వచ్చింది, ఇవన్నీ అయింది. ఇప్పుడైతే మనం వెబ్ ఆప్షన్స్ని ఎక్సర్సైజ్ చేయాలి. How to exercise web options అనేది ఒకసారి చూద్దాం. web options పెట్టుకోవడం ఎలా? ఈ వీడియో యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశం ఏంటంటే how to exercise web options. ముందు ఎందుకని చూపించామంటే బ్రాంచ్ కోడ్ తెలుసుకోవాలి మనము. మనం ఫస్ట్ బ్రాంచ్ కోడ్ తెలుసుకోవాలి. బ్రాంచ్ కోడ్ దీనికి web options ఎక్సర్సైజ్ చేయడానికి నీకు రెండు విషయాలు తెలియాలి. బ్రాంచ్ కోడ్ కావాలి, లో బ్రాంచ్ కోడ్ కావాలి ఒకటి ఫస్ట్, ఇది college code, college code, branch code. ఇది ఫస్ట్ నంబర్ వన్ వస్తుంది, ఇది నంబర్ టూ వస్తుంది నీకు. ఈ బ్రాంచ్ కోడ్ కాలేజ్ కోడ్ అనేవి మనకి డిఫరెంట్గా ఒకటి ఫస్ట్ వన్ ఏంది కాలేజ్ కోడ్, సెకండ్ వన్ అయింది బ్రాంచ్ కోడ్. ఈ రెండు అయితే మెయిన్ ఇంపార్టెంట్ అమ్మ. మనకి ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ web options exercise చేసేటప్పుడు మనకి డిఫరెంట్ సినారియోస్ ఉంటాయి. కేస్ వన్ సపోజ్ కేసు ఇది టెంప్లెట్ మాత్రమేనమ్మా, దయచేసి మనం నేను college A college B college A college B అనేది ఎక్కడా ఉండదు. కొంతమంది ఏంది సార్ ఏంది కాలేజీ అని చెప్తున్నారు, కాలేజీ అని ఎక్కడ ఉంది అసలు అంటే just example, this is just for example, ఇది just for example college college B. మనం బ్రాంచ్ ప్రయారిటీ అని పెట్టుకుందామమ్మా. ఈ బ్రాంచ్ ప్రయారిటీ అని పెట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే సపోజ్ కేసు వన్లో కేసు వన్ స్టూడెంట్కి నాకు case one student suppose suppose two thousand వచ్చింది ఒక స్టూడెంట్కి, టూ థౌజండ్ ర్యాంక్ వచ్చింది T G EAPCET. Case one rank ఎంత వచ్చిందమ్మా? టూ థౌజండ్ ర్యాంక్ వచ్చింది. ఈ టూ థౌజండ్ ర్యాంక్ వచ్చిన అతను ఎన్ని పెట్టుకోవచ్చమ్మా ఆప్షన్స్? సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఎన్ని ఆప్షన్స్ పెట్టుకొని ఫైవ్ థౌజండ్ వచ్చిందమ్మా నీకు, ఫైవ్ థౌజండ్ వచ్చిన ఆప్షన్ ఒక టెన్ కే టెన్ ఆప్షన్స్ వరకు అయితే పెట్టుకోవచ్చు నా సలహా. అంటే మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు, నా ఒపీనియన్. ఫైవ్ నుంచి టెన్ కే వచ్చినోడల్లా టెన్ టెన్ టు ఒక ఫిఫ్టీన్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. అంటే మీకు కొంతమంది చెప్తారు యాభై అరవై పెట్టుకోవడం వల్ల దానివల్ల యూజ్ ఏం లేదు కదా. సపోజ్ మంచి ర్యాంక్ వచ్చింది, ఓసీ అతను టూ కే వచ్చింది, అతను లాస్ట్గా ఏదో కాలేజీ పెట్టుకోలేడు, ఏ మల్లారెడ్డి పెట్టుకోలేడుగా, వేస్ట్, దానివల్ల యూజ్ ఏం లేదు. అతను జాయిన్ అవ్వడు. టూ థౌజండ్ ఈ టూ కే వచ్చిన అతను కూడా టెన్ ఆప్షన్స్ అయితే మినిమం పెట్టుకుంటే మిని మినిమం టెన్ ఆప్షన్స్ ఎవరైనా పెట్టుకోవచ్చు. Minimum ten options ten options minimum పెట్టుకోవాలి. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ యొక్క అది అప్పుడు మనం డిస్కస్ చేద్దాం. కేసు వన్లో బ్రాంచ్ ప్రయారిటీ ఏముంది, ఇది టెంప్లెట్ మాత్రమే. సపోజ్ కేసు వన్లో కాలేజీ కాలేజ్ నాకు సిఎస్సి ఒక్కటే కావాలి సార్ అంటారు కొంతమంది, నాకు సిఎస్సి ఒక్కటే కావాలి అంటారు. నాకు సిఎస్సి కాలేజీ ఏలో అప్పుడు సిఎస్సి ఒకటే కావాలన్నప్పుడు మీరేం చేస్తారమ్మా, college suppose for example college అంటే మనం ఏం చేయాలి, జేఎన్టీయూ. సపోజ్ నన్ను టాప్ ట్వంటీ కాలేజ్ లిస్ట్ ఇచ్చి ఉంటాను కదా, సరే మీ ఇష్టం వచ్చిన కాలేజీ, నేను జేఎన్టీయూ హెచ్ పెడతా ఇక్కడ కాలేజీ. నేను కాలేజ్ బిలో ఏం పెడతానమ్మా, ఓయూ పెడతా. ఓయూ కాకపోతే సిబిఐటి, మీ ఇష్టం ఏదన్నా పెట్టుకోండి. కాలేజ్ సిలో నేను సిబిఐటి పెడతా. కాలేజ్ ఇది ప్రయారిటీ అమ్మ, number one, number two, number three, number four, number five. అదేవిధంగా నేనేం పెడతాను, విఎన్ఆర్ పెట్టుకో, లేకపోతే వాసవి పెట్టుకో, లేకపోతే ఇది మీ ఇష్టం. ఇది ఇక్కడ ఆప్షన్స్ అనేవి సార్ నా ఉద్దేశంలో ఫోర్త్ వాసవి రావచ్చు, ఫిఫ్త్ విఎన్ఆర్ రావచ్చు, మీ ఇష్టం. అది పెద్ద గవర్నమెంట్ ఇదేం గజెట్ కాదు, ఎవరు సర్టిఫై చేయలేంతవరకు. ఇక్కడ వాసవి పెట్టుకోవచ్చు అమ్మ. ఈ విధంగా మీరు ఒక ఒక టెన్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు, టెన్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, ఫైవ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా సపోజ్ ఏంది కాలేజీ కూడా ఓయూ, సిబిఐటి, ఇది విఎన్ఆర్ అంటే విజేఈ, విజేఈసి, ఈ కోడ్లు అయితే పెట్టుకోవాలమ్మ. వాసవి విఏఎస్వి, అని వాసవి కోడ్ ఉంటుంది. ఆ కాలేజ్ కోడ్ అయితే పెట్టాలి. ఇక్కడ వాసవి కాలేజీ పెట్టు. నాకు ఓన్లీ జేఎన్టీలో ఓన్లీ కంప్యూటర్స్ కావాలమ్మా, బ్రాంచ్ ప్రయారిటీ. నాకు ఉట్టి బ్రాంచే కావాలి, నా కాలేజ్ అనవసరం, ఇది నా లెక్క. అదేవిధంగా కాలేజ్ బిలో నాకు ఓఈలో ఓన్లీ కంప్యూటర్స్ కావాలా, కా సిబిఐటీలో ఓన్లీ కంప్యూటర్స్ కావాలి, కోర్ కోర్ బ్రాంచ్ కావాలి. కాలేజ్ సి సిబిఐటీలో విఎన్ఆర్లో ఓన్లీ సిఎస్సి కావాలి. సపోజ్ వాసవిలో ఓన్లీ కాలేజీలో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇవన్నీ ఎగ్జాంపుల్గా చెప్పానమ్మా. అదేవిధంగా మీరు చూసినట్లయితే ఈ విధంగా టెన్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా కింద గోకరా మీకు సపోజు నాకు ఓసీలో ఓసీ క్యాండిడేట్కి ఒక టూ కే క్యాండిడేట్కి వచ్చిందనుకో టూ థౌజండ్ ఈ కాలేజీలోనే వస్తుందమ్మ వాళ్ళకి. జేఎన్టీలో వీటిలోనే రావచ్చు. కింద గోకరాజు రంగరాజు కేఎంఐటి అవన్నీ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఓసీ క్యాండిడేట్ వచ్చి ఒక ఓసీ క్యాండిడేట్ వచ్చి గోకరాజు రంగరాజు అని పెట్టుకో. సపోజ్ వాడికి అత అదేవిధంగా అతనికి అతనికి మన suppose సపో సపోజ్ ఫైవ్ కే ర్యాంక్ వచ్చిందనుకో, ఫైవ్ కే ర్యాంక్ అయితే వచ్చిందనుకో, అతను అతనికి ఫైవ్ కే ర్యాంక్ వచ్చింది ఒక అతనికి సపోజ్ ఫైవ్ కే ర్యాంక్ వచ్చింది. ఫైవ్ కే ర్యాంక్ వస్తే మనకి ఫైవ్ కే ర్యాంక్ వచ్చిన అతను ఏం పెట్టుకోవాలి, కేఎంఐటి కూడా పెట్టుకోవాలి. కేఎంఐటి ఇట్లా టాప్ ట్వంటీ కాలేజెస్ అయితే మనకి పెట్టుకోవడం జరిగింది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజ్ లిస్టు అయితే మనం పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనం చూసినట్టయితే మీరు మీరు ఏం చెప్తారు, మనం సెకండ్ కేస్ టూలో కాలేజ్ ప్రయారిటీ చూసుకుందాం. కాలేజ్ ప్రయారిటీ చూసుకుందాం. ఈ కేస్ టూలో కాలేజ్ ప్రయారిటీ ఎలాగ ఉందంటే, సపోజు ఫర్ ఎగ్జాంపుల్ నా కాలేజీ ఓన్లీ జేఎన్టీయూ, నాకు సపోజు నాకు సిబిఐటి కావాలమ్మా, C B I T C B I T for example for example ఇది అది ఎగ్జాంపులే. సిబిఐటి మీ జేఎన్టీ పెట్టుకోండి, ఓయూ పెట్టుకోండి, సిబిఐటి కాలేజీ అనేది సిబిఐటి. దీనిలో ఏం కావాలి, సిఎస్సి ఉంది, సిఎస్సిఏఎంలో డేటా సైన్స్, ఇట్లా మీరు డిఫరెంట్ బ్రాంచ్లు పెట్టుకోవచ్చు. అవసరమైతే ఈసీఈ కూడా పెట్టుకోవచ్చు. నాకు సిబిఐటియే ముఖ్యం అన్నవాడు ఈసీఈ పెట్టుకోవచ్చు, త్రిబుల్ ఈ పెట్టుకోవచ్చు, మెకాని మెకానికల్ ఇవన్నీ పెడితే బాగోదని పెడతలేదు నేను, కానీ సివిల్ కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. This is this is your own choice. కొంతమంది సివిలే కావాలనుకుంటాడు, నాకు నాకు ఈ సాఫ్ట్వేర్ వద్దు, కోడింగ్ వద్దు, నాకు కొంతమంది ఈసీఏ కావాలనుకుంటే ఈసీఈ పెట్టుకోవచ్చు మీకు. నా కొంతమంది కాలేజీ బ్రాంచ్ అన్నప్పుడు ఇదే పెట్టుకోవచ్చు, ఇదే పెట్టుకోండి. ఇది మన యొక్క ఆప్షను. అదేవిధంగా మళ్ళీ చూసినట్టయితే మనకి కేస్ త్రీలో, ఇది కేస్ త్రీ, కేస్ త్రీలో ఏంది, college plus branch priority template. ఇది అంటే కాలేజీ కావాలి నాకు, బ్రాంచ్ కావాలి, రెండు కావాలి. కాలేజీ బ్రాంచ్ రెండు, నాకు కాలేజీ కావాలి బ్రాంచ్ కావాలనుకున్నా. అలాంటి వాళ్ళు ఏం చేయాలమ్మా, రెండు ఆప్షన్స్ పెట్టుకోవాలి మనం.
కేస్ త్రీలో ఏంది? College plus branch priority. ఈ కాలేజీ సపోజ్ నాకు జేఎన్టీయూలో సిఎస్సి, తర్వాత సిబిఐటిలో సిబిఐటిలో సిఎస్ఎంఎల్ అంటే మిక్సింగ్ అనమాట. తర్వాత జేఎన్టీయూ ఈసీఈ, తర్వాత సిబిఐటి సైబర్ సెక్యూరిటీ, లేకపోతే J N T U cyber security, college J N T U C S C I O T, ఇలా ఇలా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మనం పెట్టుకోవచ్చు. నాకు తెలిసి మోస్ట్ మీకు కా కేస్ వన్ కేస్ ఇది కేస్ త్రీ కదా, కేస్ వన్ కేస్ టూలోనే మీకు మీ ప్రాబ్లం. ఇక case one mo most of the students ఏంటంటే ఇక్కడే స్ట్రిక్ అవుతారు, ఇక్కడే స్ట్రిక్ అవుతారు వాళ్ళు. ఇది మన ప్రయారిటీ లిస్ట్ అయితే పెట్టుకోవటము. నువ్వు మన ఫార్ములా ఏంది, సపోజ్ మీరు టెన్ కే ర్యాంక్ వచ్చింది ఒక ఒక స్టూడెంట్కి, టెన్ కే ర్యాంక్ వస్తే ten ten to fifteen options సరిపోతాయమ్మా. ఇది నా ఒపీనియన్. సార్ ఎవరో చెప్పారు ఫలానా వీడియోలో చెప్పారు ఇలా పెట్టుకోవద్దు అంటే మీరు కొద్దిగా మీరు ఎక్సర్సైజ్ చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పెట్టుకోండి, తప్పేం లేదు. మీరు కానీ మీరు హండ్రెడ్ ఆప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు, హండ్రెడ్ కూడా ఎక్సర్సైజ్ చేయొచ్చు. అది మీ మీ ఇంట్రెస్ట్ అమ్మ, అది మీ ఇష్టం, మీ ఇష్టం. This is risk. మీరు the options exercise oh subject own risk అనమాట. ఇది ఇది ఓన్ రిస్క్గా మనం చెప్తున్నాం. మన ఆప్షన్స్ ఏంది, మన ఎక్స్పీరియన్స్, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం టెన్ కే వస్తే టెన్ టు ఫిఫ్టీన్ ఆప్షన్స్. అదే ట్వంటీ కే వచ్చినడుకో వాడు మ్యాక్సిమం ఒక twenty to twenty five options పెట్టుకోవచ్చు, twenty to twenty five options. ఇలా సపోజు జనరల్గా ఏంటంటే ఓసీ క్యాండిడేట్స్కి ఓసీ క్యాండిడేట్స్కి without reservation twenty K below వచ్చిన బిలో వస్తేనే వాళ్ళకి మంచి కాలేజెస్ అయితే వస్తాయి జనరల్గా. అది థియరిటికల్ నాలెడ్జ్, నేను చెప్పేది కాదు, థియరిటికల్గా ట్వంటీ కే ఎవరికైతే వస్తాయో వాళ్ళకి మంచి కాలేజెస్ వస్తాయి బీసీ ఓసీ క్యాండిడేట్స్కి. ఇక రిజర్వేషన్ క్యాండిడేట్స్ అంటావా, బీసీ ఎస్సీ ఎస్టీ అంటావా, అది లక్షల్లో రావచ్చు. అది థర్టీ థర్టీ ల్యా థర్టీకి ఫార్టీకి వన్ ల్యాక్ వచ్చినా కానీ అది డిఫరెంట్ బ్రాంచెస్ని బట్టి డిఫరెంట్ బ్రాంచెస్ని బట్టి ఉండటం జరుగుతుంది, డిఫరెంట్ బ్రాంచెస్ని బట్టి ఉంటుంది. ట్వంటీ కే వచ్చిన వాళ్ళకి బిలో మంచి కాలేజ్ టాప్ ట్వంటీ కాలేజీలు వస్తాయమ్మ ఓసీ క్యాండిడేట్స్. రిజర్వేషన్ ఉంటే అది వేరే విషయం. B C A B C B B C C almost suppose B C B తీసుకున్నాం అనుకో, ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్ అంటే ఓసీ క్యాండిడేట్తో ఒక్కోసారి మనకి కాం టఫ్ కాంపిటీషన్ ఉంది. బీసీఏ వాళ్ళకి కొంచెం బాగానే వస్తాయి, ఎస్సీ బీసీడీకి బాగానే వస్తాయి. బీసీసీ క్యాండిడేట్కి అయితే అస్సలు క్యాండిడేట్లే లేరు, వీళ్ళకి బీ బాగా వస్తాయి ర్యాంక్, మంచి కాలేజీల్లో వస్తాయి. ఎందుకంటే వీళ్ళకి four hundred five hundred candidates, five hundred four hundred qualified candidates వీళ్ళైతే.
మీరు ఈ విధంగా కాలేజీ ప్ర బ్రాంచ్ ప్రయారిటీ, కాలేజ్ ప్రయారిటీ ఈ విధంగా చూసుకోండి. ఈ విధంగా చూసుకుంటే మరి రేపటి నుంచి అయితే మనకి రేపటి నుంచి అయితే మనకి web options పెట్టుకోవటం ఉంటుంది. మీలో ఎవరైనా web options పెట్టుకోవాలనుకుంటే నేను కూడా హెల్ప్ చేస్తాను. కాకపోతే దీనికి ఒక ఛార్జ్ చేస్తాను, త్రీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అవుతుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేయటం జరిగింది web options పెట్టుకుంటే. నాకు కామెంట్స్లో మీ నంబర్ పెట్టండి. కామెంట్స్లో మీ నంబర్ పెడితే ఆ నంబర్కి నేను వాట్సాప్ మెసేజ్ పెడతాను. వాట్సాప్ వాట్సాప్ మెసేజ్ దానికి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేసినట్టు అది మీ ఇష్టం. ఇది నో, ఇప్పుడు నా యొక్క ఈ ఈ ప్రాసెస్ అంతా ఫాలో అవ్వండి. మీరు ఫాలో అయితే మీరేమి ఇప్పుడు ఇప్పుడు మనీ పెట్టలేదు అనుకో, నేను ఇప్పుడు అందరూ ఒక థౌజండ్ మెంబర్స్ వచ్చి సార్ నాకు పెట్టండి నాకు పెట్టండి, నేను అంతమందికి నేను పెట్టలేను కదా. అది సార్ ఆ సర్వీస్ కూడా దానికి కూడా వాల్యూ ఉండదు. సపోజ్ మనీ పెట్టలేదు అనుకో, నేను కొంచెం సర్వీసు వెబ్ ఆప్షన్స్కి ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ మా ఆప్షన్స్ పెడితే మనీ దానికి నేను ఆప్షన్స్ ఉండదు, నీకు దానికి వాల్యూ ఉండదు. అదే త్రీ ఫిఫ్టీ పెట్టాను అనుకో, ఎవరైతే సీరియస్గా ఉండారో వాళ్ళే వస్తారు ఎప్పుడైనా సరే. త్రీ మూడు ఫ్రీగా ఫ్రీ నేను ఫ్రీగా కూడా చేస్తా, కానీ ఫ్రీగా పెడతాం వల్ల ఏంటంటే సీరియస్ లేని వాళ్ళు కూడా వస్తారు. సరదాగా రాసేవాళ్ళు సార్ నా వాళ్ళకి బద్ధకం వేసి సార్ సార్ పెట్టిస్తారు కాబట్టి ఆ వాట్సాప్లో ఇచ్చేస్తారు, ఆ లిస్ట్ ఇస్తారు, ఆ లిస్ట్ ప్రకారం నేను పెట్టేసుకుంటాను అంటే వాళ్ళు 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 బాధ. అలాంటి వాళ్ళకి మనకు మనం సర్వీస్ చేయలేం కదా. అదే త్రీ ఫిఫ్టీ ఉంటారనుకో, ఎవరైతే సీరియస్గా సీరియస్గా వస్తారో వాళ్ళు త్రీ ఫిఫ్టీ రూపీస్ పే చేయండి. వాట్సాప్ మీ యొక్క నంబర్ కామెంట్స్లో పెట్టండి, నేను హాయ్ రిప్లై ఇస్తాను. ఆ నంబర్కి అయితే రిప్లై ఇవ్వటం జరుగుతుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఫోన్పే కానీ గూగుల్ పే చేయండి. మీకు ఇట్లా ఈ బ్రాంచ్ ప్రయారిటీ నేను ప్రయారిటీ లిస్ట్ అయితే ఇస్తాను. లిమిటెడ్ మెంబర్స్కి నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మాత్రమే సర్వీస్ చేయగలను. ఎందుకంటే మనకి ఉన్నది వేరే, మనకి ఇదే కాదు కాబట్టి మనకి వేరే యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి నాకు అవి కూడా చూసుకోవాలి, మనకి టైం ఉండదు కాబట్టి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు అయితే నేనైతే చేయగలను. అది ఇది అంతే, అంతేకాని నేను పెద్ద దీని మీద కమర్షియల్గా నేనేం ఆలోచించలేదు. ఇది మీ ఇష్టం. కాలేజ్ బ్రాంచ్ ప్రయారిటీ పెట్టుకుంటారా, కాలేజ్ ప్రయారిటీ పెట్టుకుంటారా, మీరేం చేస్తారంటే దానిలో మీకు తర్వాత వాట్సాప్లో మీకు మీ ర్యాంక్ ఎంత, నాకు ఇవి కావాలా, మీ ర్యాంకు మీ ర్యాంకు మీ జెండర్, మీరు ఏ ఏ కాలేజ్ కావాలనుకుంటున్నారు, ఏ బ్రాంచ్ కావాలనుకుంటున్నారు, కొన్ని డీటెయిల్స్ ఇస్తే నేను కొన్ని ఇన్పుట్స్ ఇవ్వండి. నాకు ఇన్పుట్స్ ఇస్తే ఈ కాలేజ్ కావాలా, నా ర్యాంక్ ఎంత, నేను జెండర్ బాయ్ గాలు, నాకు రిజర్వేషన్ ఇది. కొంతమంది వన్ ల్యాక్ ఇచ్చి నా నాకు web options ఇవ్వండి అంటే నేనేమి ఇవ్వలేదు. ఇది మీరు నాకు తెలిసి నా నా సజెషన్ అయితే మీరు ఈ యొక్క ఈ కేసు వన్ కేసు టూని మీరు ఫాలో అవ్వండి. సేమ్ సపోజ్ ఇది ఉంది, అప్ టు ట్వంటీ ఆప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, ప్రయారిటీ ఇచ్చుకుంటూ పోయింది. కంప్యూటర్ సపోజ్ కంప్యూటర్ ఏమని చేస్తుంది, ఆప్షన్ వన్ ఆప్షన్ త్రీ వచ్చిందనుకో ఫోర్ ఫైవ్ అని పోతాయి, నీకు ఇక్కడ లాక్ అయిపోవచ్చు, ఏ కాలేజ్ కాలేజ్ సికి రావచ్చు, ఇది డి డిఫరెంట్గా రావచ్చు, చెప్పలేము.
ఈ విధంగా ఉంటుంది మనకి. రేపు నుంచి అయితే web options షెడ్యూల్ అయితే స్టార్ట్ అవుతుంది. మీరు అందరూ కొంచెం అలర్ట్గా ఉండండి. బాగా నేను చెప్పిన ఆ కాలేజ్ కోడ్ మెయిన్ ఏంటంటే కాలేజ్ కోడ్, కాలేజ్ కోడ్ చూడండి, బ్రాంచ్ కోడ్ చూడండి. కాలేజ్ కోడ్ బ్రాంచ్ కోడ్ బాగా బట్టి పట్టండి అంతే. ఇప్పుడు J N T J N T Kukatpally, J N T H, J N T U Kukatpally ఏముందమ్మా branch J N T H, Sultanpur J N T S. చూడండి ఎంత difference. C B I T normal, V N R V J A C, ఇలా కోడ్స్ ఉంటాయి. సపోజ్ సిఐఎస్ సిఐసి అంటే cyber C S C with cyber security, C S C అంటే సైబర్ సెక్యూరిటీ, సిఐఎస్ అంటే బ్లాక్ చైన్ టెక్నాలజీ సిబిఐటిలో ఉంది. ఈ విధంగా అయితే ఉంటాయమ్మా. మీరు మీరు ఇది ఫాలో అవ్వండి, ఈ టెంప్లెట్ అయితే ఫాలో అవ్వండి. మీరు వేరే వాళ్ళతో డిపెండ్ అవ్వాల్సిన అవసరమే లేదు. మీరు ఈ త్రీ ఫిఫ్టీ ఇవన్నీ ఏం కట్టాల్సిన అవసరం లేదు. మీరు ఎవరైతే మీరు కొంచెం నాలెడ్జ్, కొంచెం మ్యాన్ పవర్, కొంచెము మీకు పేపర్లో ఈ యొక్క వస్తాయి కదా, మీరు ఏం చేస్తారు, మీరు కొంచెం వర్కౌట్ చేయండి, పేపర్ వర్కౌట్ చేయండి అందరూ. Workout pay workout on paper, ఒక పేపర్ తీసుకోండి, workout and workout on paper, paper pen తీసుకోండి, పేపర్ అండ్ పేపర్ మీద అన్నీ రాయండి ఒకసారి. ఇలా అన్ని టెంప్లెట్ వేసుకుని టేబుల్ వేసుకుని రాయండి. ఏంటంటే ఇది ఫోర్ ఇయర్స్ లైఫ్ మీకు, ఇది ఫోర్ ఇయర్స్ లైఫ్, ఒక్క ఒక్క సబ్ మిస్ అవటానికి ఏం లేదు. ఇది మీరు జాగ్రత్తగా గమనించగలరు. నాలో చాలామంది ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, జస్ట్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ అది మీరు సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe, share and like. Please subscribe చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే మీరు అందరూ అందరికీ ఏంటంటే రీచ్ అవుతుంది. లైక్ చేయండి. Please subscribe Daviri Academy channel subscribe చేయండి, అందరికీ షేర్ అవుతుంది. Thank you friends, thank you students and parents, thank you very much, thank you.